చిన్ననాటి చిలిపితనపు మధుర స్మృతులను నెమరవేసుకోవాలనుకుంటున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అనగనగా ఇట్లు మీ చైత్రశ్రీ యూట్యూబ్ ఛానల్. చైత్రశ్రీ కలము నుండి జాలువారిన నవలలను వింటే ఎన్నో వైవిధ్యభరితమైన జీవిత చిత్రాలను చూసిన అనుభూతిని మనం పొందక తప్పదు. ఎవరు అతను అంటూ ఒక చిలిపి ప్రేమ కథతో ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుంది అని నిరూపిస్తూ వీణుల విందు చెయ్యడానికి త్వరలో మీ ముందుకు రాబోతోంది. ఇక అన్వేషిత దివ్యాంగులైన వారికి కుటుంబం, సమాజం, స్నేహితులు చేయూతనిస్తే ఎన్ని ఘన విజయాలు సాధించగలరో, వాటి ద్వారా ఎంతమంది జీవితాలలో వెలుగులు నింపగలరో నిరూపిస్తుంది. మృదుమధురమైన కవిత్వం హృదయాన్ని స్పృశిస్తుంది. సరళమైన కవిత్వం మనస్సుకు చేరువవుతుంది. చైతన్యవంతమైన కవిత్వం జనులను తట్టిలేపుతుంది. సృజనాత్మకమైన కవిత్వం మనోవికాసాన్ని సుతిమెత్తగా శృతి చేస్తుంది. ఇటువంటి ఆహ్లాదకరమైన అనుభూతులను పంచే ఎన్నో కవితలతో అక్షరమాలగా అలంకరించుకుని మీ ముందుకు రాబోతోంది కవితాంజలి పుస్తకం ఆడియో రూపంలో. ఉరుకుల పరుగుల ఈ జీవితంలో మంచి స్నేహితునిలా పలకరించే ఈ పుస్తకాన్ని చదవడం అందరికీ అవసరం. ఆదరించండి. ఇటువంటి ఎన్నో ఆహ్లాదకరమైన ఆడియోస్ అండ్ వీడియోస్ కోసం అనగనగా ఇట్లు మీ చైత్రశ్రీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ టు అనగనగా ఇట్లు మీ చైత్రశ్రీ యూట్యూబ్ ఛానల్.
నిజమైన ఆనందం ఎక్కడ ఉంది? చూసే కళ్ళల్లో ఉందా? ప్రేమించే వస్తువుల్లో ఉందా? లేదా ఆనందాన్ని ఆస్వాదించే మనసులో ఉందా? ఇటువంటి ఎన్నో ప్రత్యేకమైన కొటేషన్స్ను కూడా అందిస్తుంది అనగనగా ఇట్లు మీ చైత్రశ్రీ. నా భార్య రచయిత్రి అంటూ ఒక ఆడపిల్ల ఆమె కన్న కలని ఏ విధంగా నెరవేర్చుకుంటుంది, ఆమెకు ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయి అంటూ ఎంతో సరళంగా వివరించిన కథ ఎంతో అద్భుతం. అంతేకాకుండా దెయ్యాల దిబ్బ ఈ పదం ప్రతి వీధి చివర వినిపిస్తూనే ఉంటుంది. అంత దగ్గరగా ఉంటుంది ఈ దెయ్యాల దిబ్బ కథ. ఇప్పటి వరకు ఇలాంటి కథలు వినే ఉంటారు, కానీ ఇది మాత్రం చాలా వినూత్నంగా అనిపిస్తుంది. యాపిల్ వాచ్లో ఆత్మ అయితే నిజంగా హర్రర్ సినిమా చూసిన ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అసలు ఆత్మకి అమ్మాయికి మధ్య జరిగిన సంఘర్షణే ఈ కథ. ఇంకా చెప్పుకుంటూ పోతే ఇలా ఎన్నో కథలండి. కుటుంబ బాంధవ్యాలు, కుటుంబ వ్యవస్థ యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ అటువంటి అందమైన, సరళమైన, వినూత్నమైన కథలను మీకు అందించబోతుంది అనగనగా ఇట్లు మీ చైత్రశ్రీ యూట్యూబ్ ఛానల్. ప్రకృతి వడిలో ప్రేమ ప్రళయం అంటూ ప్రకృతిలోని సహజమైన అందాలను ఎంతో సహజంగా వర్ణిస్తూ భూమికి వర్షానికి మధ్య ఉన్న స్వచ్ఛమైన స్నేహ బంధాన్ని వివరిస్తూ ఆహ్లాదాన్ని అందిస్తుంది.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కథలు. ఇవన్నీ మీరు వినాలి అని అనుకుంటే అనగనగా ఇట్లు మీ చైత్రశ్రీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు నచ్చిన వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చివరిగా పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.